గౌడ సంఘం అధ్యక్షుడు.
గుండ్లపల్లి గౌడ సంఘం అధ్యక్షుడు గంధమల్ల ఉపేందర్ గౌడు. ఈరోజు మన యాదాద్రి జిల్లా సూపరింటెండెంట్ గారు సెగం సైదులు గారు మొట్టమొదటిగా ఆలేరు ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి వచ్చి మా గుండ్లపల్లి కానీ ఆలేరు ఉన్న పరిధిలో ఉన్న గ్రామాలన్నిటికీ ఎంతో సేవ అందించిండు. గౌడ కులాలకు ఎంతో సహకారం చేసిండు, చేతనిచ్చిండు. ఎక్సైజ్ కూడా తొందరగా ఇప్పించిండు ఆ టైంలో కూడా. అదే మళ్ళీ ఒక 20 సంవత్సరాల తర్వాత మా యాదాద్రి భువనగిరి జిల్లా మళ్ళా సూపరింటెండెంట్గా అధికారం చేపట్టి మళ్ళా జిల్లా మొత్తం వాసులకు అందరికీ గీత కార్మికులకు ఎంతో ఉపయోగపడ్డాడు.
మూడు జిల్లాల నుంచి రిటైర్మెంట్ కావడం.
ఇటువంటి వ్యక్తి మిస్ అవుతున్నందుకు బాధాకరంగా ఉంది. ఇటువంటి వ్యక్తి గౌడ సంఘం సభ్యుల గీత కార్మికులకు ఎంతో ఎక్సర్సైజ్ కానీ దెబ్బలు తాకినా ఇంకే విషయంలో కానీ ఇంకేమైనా ట్యాక్సీ మన మోటార్ ఇన్సూరెన్స్ వచ్చినా ఇన్సూరెన్స్ కూడా చేయించాడు, నేను సేవలు చేసిండు. ఆ కృతజ్ఞత మేరకు ఇటువంటి మనిషి దొరకడాన్ని సంఘం తరఫున గౌరవ సభ్యులు, కార్య సభ్యులు, అధ్యక్షులు వచ్చి సన్మానం చేయడం జరుగుతుంది.
జరుగుతుంది. సూపరింటెండెంట్ గారు సంఘం సైదులు గారు పదవీ విరమణ జరుగుతున్న సందర్భంగా గుండ్లపల్లి గౌడ సంఘం తరపున గౌరవ సభ్యులు, అధ్యక్షులు మరియు కార్యదర్శులు, గౌరవ సభ్యులు అందరూ కలిసి రావడం జరిగింది. ఇందులో భాగంగా సైదులు గారు ఆలేరు పట్టణానికి ఫస్ట్గా ఎస్ఐ గారుగా రావడం, మరి అదేవిధంగా ఈరోజు పదవీ విరమణ మన ఆలేరు నుంచే కావడం మన యొక్క గౌరవం అనిపించుకుంటుంది. తదుపరి తనని సన్మానించడం జరుగుతుంది.
నగరు, నిజామాబాదు, మెదక్, మహబూబ్నగర్, రంగారెడ్డి జిల్లాల్లో పనిచేసి చివరిగా ఇక్కడ చేయడం జరిగింది. నా సర్వీసులో ఎంతవరకు కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ చాలా స్పష్టంగా ఏంటంటే ఏదైనా ఇచ్చిన టార్గెట్ని వేస్ట్గా లేకుండా దాన్ని రీచ్ చేయడం జరిగింది. మరియు మా యొక్క ఆఫీసర్ల కోఆపరేషను మరియు ఇతర రెవెన్యూ పోలీసు వాళ్ళ సహకారాలతోటి మరియు మీడియా మిత్రులు మరియు లైసెన్సీలు మరియు మిగతా సోషల్ వర్కర్స్ వాళ్ళందరితోటి కూడా కోఆపరేషన్ తీసుకొని నేను సక్సెస్ఫుల్గా 30 ఏళ్ళ జీవితాన్ని ఈ ఎక్సైజ్ డిపార్ట్మెంట్కు, 6 ఏళ్ళ జీవితాన్ని మన కోఆపరేటివ్ డిపార్ట్మెంట్లో చేయడం జరిగింది. టోటల్గా 36.5 సంవత్సరాలు సర్వీస్ చేయడం జరిగింది. I'm very happy, happy return చేస్తున్నాను. అందరు కూడా ముఖ్యంగా కూడా చెప్పేది ఏంటంటే 60 ఏజ్ అయితే ఇది పెంచకుండా ఉండాల్సింది, 61 ఉండాలి అందరు కూడా. ఎందుకంటే కొత్త వాళ్ళకు కూడా అవకాశాలు ఇవ్వాలి. కొత్త పాత నీరు పోయినా కూడా కొత్తగా ఇప్పుడున్న డిజిటలైజేషన్కి అనుగుణంగా ఉండే వాళ్ళని కూడా సెలెక్షన్ చేసుకొని స్మూత్గా యొక్క ప్రభుత్వం చేసిన కార్యక్రమాల్లో కానీ రెవెన్యూకి ఇచ్చే విషయంలో కానీ తోడ్పడాలని కోరుకుంటున్నాను.